వైసీపీ అధిష్టానం చేపట్టిన మార్పులు చేర్పుల ఎఫెక్ట్ సత్యసాయి జిల్లాలో స్పష్టంగా కనబడుతోంది. సిట్టింగ్లను మార్చొద్దంటూ ఎమ్మెల్యేల మద్దతుదారులు రోడ్డెక్కి తమ అసంతృప్తి వెళ్లగక్కుతున్నారు. వైసీపీ అధిష్టానం నిర్ణయం మేరకు పెనుగొండలో బాధ్యతలు చేపడతారని మంత్రి ఉషశ్రీ వ్యాఖ్యలు చేసిన వెంటనే శంకర్ నారాయణ మద్దతుదారులు నిరసన గళం వినిపిస్తున్నారు. నియోజకవర్గంలోని మండలాల్లో మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి శంకరన్నే ముద్దు, బయట వ్యక్తులు వద్దు అంటూ నినాదాలు చేశారు. మరోవైపు కదిరి నియోజకవర్గం సీటును సిట్టింగ్ ఎమ్మెల్యే సిద్ధారెడ్డికి కేటాయించాలంటూ మద్దతుదారులు రోడ్డెక్కి నినాదాలు చేశారు. మున్సిపల్ కౌన్సిలర్లు, సర్పంచులు సమావేశాన్ని ఏర్పాటు చేసి సిద్ధారెడ్డికి టికెట్ ఇవ్వాలని, లేకపోతే రాజీనామాలు చేస్తామని హెచ్చరించారు. రైట్, వైసీపీ అధిష్టానం చేపట్టిన మార్పులు చేర్పుల ఎఫెక్ట్ అనంతపురంలో స్పష్టంగా మనకు కనబడుతోంది. సిట్టింగ్లను మార్చొద్దంటూ ఎమ్మెల్యేల మద్దతుదారులు రోడ్డెక్కి నిరసన తెలియజేస్తూ ఉన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందిస్తారు. శ్రీనివాస్,
అక్షయ, వైసీపీ చేపట్టిన మార్పులు చేర్పులు ఎఫెక్ట్ అనంతపురం జిల్లా, ఉమ్మడి జిల్లాలో స్పష్టంగా కనపడుతుంది. ప్రధానంగా సత్యసాయి జిల్లాలోని ఈ ప్రభావం ఎక్కువ ఉందని చెప్పొచ్చు. మాజీ మంత్రి అయిన శంకర్ నారాయణ హిందూపూర్ అనంతపూర్ పార్లమెంట్ పంపిస్తున్న ఒక ప్రచారం జరగడం, తర్వాత మధ్యాహ్నం మంత్రి ఎవరైతే ఉన్నారో బాధ్యతలు చేపడతారని పెనుగొండ మండలాల వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమైన పరిస్థితి. అన్ని మండలాలు శంకర్ మద్దతుదారులు స్వయంగా ఏ నిమిషంలో తమ రాజీనామా ఇచ్చిన పరిస్థితి. మరోవైపు ముందు దానిలో అంశం తెరపై తెచ్చే అంశాన్ని కూడా ప్రయత్నం చేశారని చెప్తున్నారు. మరోవైపు కదిరి కూడా ఎవరైతే ఉన్నారో డాక్టర్ సిద్ధారెడ్డి, సిట్టింగ్ ఎమ్మెల్యే సిద్ధారెడ్డికి టికెట్ కేటాయింట అంటూ ఆయన మద్దతుదారులు రోడ్డెక్కి నిరసన చేయడం జరిగింది. అలాగే సర్పంచులు, కౌన్సిలర్లు కూడా ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఎటువంటి పరిస్థితుల్లోనూ కదిరి సిద్ధారెడ్డికి కేటాయించాలని కూడా వారు హెచ్చరిక జారీ చేయడం. అలాగే కౌన్సిలర్ కూడా రాజీనామా చేస్తామని చెప్పిన పరిస్థితి. మరోవైపు పెనుగొండలోని ఈ ప్రభావం, పెనుగొండ ఈ కదిరిలోని ఈ ప్రభావం ఎక్కువ ఉందని చెప్పవచ్చు. ఈ తీవ్ర మద్దతుదారులు స్వయంగా రోడ్డు ఎక్కడం, మధ్యాహ్నం అధికారికంగా ఏదైతుందో అధిష్టానం అధికారికంగా ప్రకటన విడుదల చేయకపోయినప్పటికీ ప్రస్తుతం జిల్లాలో జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో ఒక్కసారిగా కదిరి, పెనుగొండలో వైసీపీ శ్రేణులు భగ్గుమన్నాయని చెప్పవచ్చు. స్థానిక సిట్టింగ్ ఎమ్మెల్యేకే టికెట్ కేటాయించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది.
అంటే మనం చూస్తున్న మార్పులు చేర్పుల్లో భాగంగా ఇప్పటికే చాలా మందిని మార్చడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం చూసాం గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. నిరసనలు కానీ, అలకలు కానీ, రాజీనామాల పర్వం కూడా మనం చూసాం. అయితే మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా మార్పులు ఉంటాయని చెప్తూ ఉన్నారు. అయితే ఇలాంటి పరిస్థితిని వైసీపీ ఎక్స్పెక్ట్ చేయలేదు అంటారా?
ఏదైతే ఉందో ప్రధానంగా ఇప్పుడు ఎక్కడైతే నిరసన కనపడుతుందో అక్కడ ఆ సంబంధించిన ఆ ఎమ్మెల్యేలు నిన్న స్వయంగా కార్యకర్తలు పిలిపించుకొని అక్కడ ఉన్న వైసీపీ అధిష్టానం పెద్దలు వాళ్ళకి చెప్పడం జరిగింది. సామాజిక సర్వే ఆధారంగానే స్థలం ఇవ్వకపోతే స్పష్టం సిద్ధారెడ్డి గారిని శంకరానికి అంటే శంకరానికి.